చిన్న విషయం కూడా కవిత చెప్పడం లేదని పిటిషన్లో ఈడీ పేర్కొంది. మేము కోరిన ఈ డేటాను తన లాయర్ కుటుంబ సభ్యులకు చెప్పి మెయిల్లో అందిస్తామని కవిత చెప్పారు. కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ లాయర్ కానీ వివరాలు మాకు అందివ్వడం లేదని, ఇదే సందర్భంలో కవిత మేనల్లుడు మేక శ్రీశరణ్ బిజినెస్ ఆయన వృత్తికి సంబంధించిన అంశాలపై అడగ్గా నాకేం తెలియదు అని ఆమె సమాధానం ఇచ్చారు అని కోర్టుకు వివరించింది. liquor scam కేసులో కవిత మేనల్లుడు, గ నగదు లావాదేవీల్లో శ్రీశరణ్ కాలక కీలక పాత్ర. సిబిఐ స్పెషల్ కోర్టుకు వెల్లడించినటువంటి ఈడీ కవిత కస్టడీ పిటిషన్లో కీలక విషయాలు అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. లోకల్ అవసరాలకు ఇసుక ఉచితం, వాగుల నుంచి ఇసుక తీసుకునేందుకు అనుమతి, కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు. నా అరెస్ట్ అక్రమం అని చెప్పేసి వెంటనే ఈడీ కస్టడీ నుంచి రిలీజ్ చేయాలని చెప్పేసి ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ పిటిషన్ వేసిండు. హోలీ తర్వాత ఇరవై ఏడున విచారించనున్న హైకోర్టు. మరో మూడు సీట్లకు బీఆర్ఎస్ అభ్యర్థుల ఖరారు. విశాఖపట్నం టు జగిత్యాల బైక్పై గంజాయి. లిక్కర్ వ్యాట్ లెక్కలు తెలుస్తున్నారు. ప్రభుత్వానికి చెల్లించే లిక్కర్ వ్యాట్ విషయంలో అవినీతి జరుగుతున్నట్లు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అవినీతి వల్ల రాష్ట్ర ఖజానాకు వంద కోట్ల రూపాయల గండి పడుతుందని చెప్తున్నటువంటి అంశం. భారీ దోపిడీకి తెరతీసినటువంటి మిల్లర్లు వరి కోతలు జోరందుకోగానే రేట్లు దించేశారు. వారం కింద క్వింటాలకు రెండు వేల ఏడు వందలు ఉంటే ఇప్పుడు రెండు వేల నూట యాభైకి తగ్గించారు. నల్లగొండ జిల్లాలో సిండికేట్గా మారి దోపిడీ. ఇదేమని అడిగిన రైతులకు బెదిరింపులట. మిర్యాలగూడలో రైస్ మిల్లుల వద్ద ధాన్యం కొనుగోలుకు ఆలస్యం అవుతున్నట్టుతో బారులు తీరినటువంటి ట్రాక్టర్లు అని చెప్పేసి ఇక్కడ చిత్రపటం చూస్తూ ఉన్నాం. మాస్కోలో టెర్రర్ అటాక్, నూట పదిహేను మంది మృతి. ఎండలు పెరుగుతున్నాయి, రాష్ట్రంలో ఎండలు పెరుగుతున్నాయి. శనివారం చాలా ప్రాంతాల్లో భారీ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నూట ఇరవై ఒక్క జిల్లాలో నలభై డిగ్రీలకు పైగా టెంపరేచర్లు రికార్డు కాగా మిగతా జిల్లాలో ముప్పై తొమ్మిది డిగ్రీలకు పైగా నమోదయ్యాయి. అత్యధికంగా నల్లగొండ జిల్లా బుగ్గబావిగూడ, నిర్మల్ జిల్లాలోని నలభై ఒక్క డిగ్రీల చొప్పున టెంపరేచర్లు రికార్డయ్యాయి. రాబోయే ఐదు రోజుల్లో రాష్ట్రంలో ఎండలు తీవ్రాతి తీవ్రంగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ శనివారం నాడు హెచ్చరించినటువంటి అంశం. ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. బిడ్డ అరెస్టుపై కేసీఆర్ ఎందుకు స్పందిస్తలేడు? కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తే మాత్రం వెంటనే ఖండించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అవినీతి పరులను అరెస్ట్ చేస్తే బ్లాక్ డేనా? ఆధారాలు ఉన్నాయి కాబట్టే అరెస్ట్ చేశారని కామెంట్ అని చెప్పేసి కిషన్ రెడ్డికి సంబంధించినటువంటి వార్త. ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. ఒకసారి జ్యోతిని చూద్దాం. మోదీ వేటకు విలవిల. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిన్నటి వరకు ఎగిరెగిరి పడ్డారు. ప్రధానమంత్రి అయిపోయి అయిపోదామని కలగన్నారు. స్వరాష్ట్రంలో ఎదురు ఉండకూడదని వామపక్ష కూటమిని దెబ్బతీశారు. అయితే ఇప్పుడు ఆమెకు తెలియదు, తన చర్య వల్ల ఏర్పడిన శూన్యాన్ని ప్రధాని మోదీ తన పార్టీకి అనుకూలంగా మార్చుకున్నారని.
తత్వం బోధపడేసరికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు కనీసం సొంత రాష్ట్రంలో అయినా అధికారంలో కొనసాగాలంటే నరేంద్ర మోదీ అనే రాజకీయ పెనుభూతానికి తలవంచక తప్పదని గుర్తించారు అని చెప్పేసి ఇదేంది చిలుక కొత్త పలుకు సారీ కొత్త పలుకుల మరి రాధాకృష్ణ గారు రాసినటువంటి అంశం. కవిత ఆడపడుచు కొడుకు మేక శరణ్పై ఈడీ ఫోకస్. ఉగాది తర్వాత కేసీఆర్ రోడ్ షో. సన్నాల మాటన రోడ్డు సన్నాల మాటన రోడ్డు మోసం. రేషన్ బియ్యం కేజీకి పది కిలోలు కొని రీసైక్లింగ్ చేస్తున్నారట. సచివాలయం ఖర్చు డబుల్ అయిందట. వంద రోజుల పరిపాలనకు ఓటు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార ప్రచార హస్త్రం ఇదే అని చెప్పేసి వార్తా కథనం. కన్నీటి మాస్కో నూట యాభైకి పెరిగినటువంటి మృతుల సంఖ్య. కరువు సాయంపై సుప్రీంలో కర్ణాటక పిటిషన్. ఎన్డీఆర్ఎఫ్ నిధుల్ని తక్షణం విడుదల చేసేలా కేంద్రానికి సూచనలు ఇవ్వాలని గత్యంతరం లేకపోవటం అని చెప్పేసి సిద్ధిరామయ్య చెప్పినటువంటి వార్తా కథనాంశం. ఉచిత ఇక ఇక ఉచిత ఇసుకకు అడ్డంకులొద్దు. సొంత ఇల్లు నిర్మాణాలు చేపట్టే ప్రజలు ఫ్రీగా తీసుకెళ్లొచ్చు. గ్రామాలు మండలాల కేంద్రాల్లోని ప్రజలకు అవకాశం. ఇందిరమ్మ ఇళ్లకు కూడా ఫ్రీ. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఒకటి రెండు మూడు కేటగిరీల్లో ఇసుక రీచ్కు ఇసుక రీచ్లకు వర్తింపు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఇవి ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమైన పేపర్లలో వచ్చినటువంటి వార్తా కథనాలు. మరి ఈ వార్తలల్లో వార్తలేంది వాస్తవాలేంది అనేది అయితే చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం.
చెప్పు.
ఇది అయిపోయినాక రికార్డు పెట్టి మళ్ళా
రికార్డింగ్ కదా, మర్చిపోయి.
రైట్. ఇవి ఇవాళ వార్తల్లోని ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు వార్తలేంది వాస్తవాలేంది అన్నది అయితే చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈ పేపర్ నుంచే చూద్దాం, జ్యోతిలకించే చూద్దాం. జ్యోతిది ఏంది అట, జ్యోతిలో చెప్పినటువంటి చిలుక పలుకు కాదు, ఇది కొత్త పలుకు. సో మరి ఈ కొత్త పలుకు సంబంధించి ఎవరు రాసి ఎవరు రాస్తారు అంటే ఊకా మన ఆంధ్రజ్యోతి పత్రికలో ఉన్నటువంటి ఈ రాధాకృష్ణ గారు రాస్తూ ఉంటారు. ఇక ఆయన ఎవరు ఏంది అనేది మీకు అందరికి తెలుసు. కొంతమంది రాధాకృష్ణ గారిని అంటూ ఉంటారు టీడీపీకి మొత్తం ఫేవర్గా రాస్తూ ఉంటాడు వార్తలు ఆంధ్రజ్యోతిలో అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు. నాకు కూడా పెద్ద క్లారిటీ లేదు, మీరే చెప్పాలి. సో ఇంకొంతమంది ఏమంటారు, ఇప్పుడు కొత్తగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఏర్పడ్డ తర్వాత ఇక్కడనేమో కాంగ్రెస్ పాట, అక్కడనేమో టీడీపీ పాట పాడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పాట, తెలంగాణలో కాంగ్రెస్ పాట అని చెప్పేసి మరి కొంతమంది అంటుర్రు. అవి వాస్తవాలా అవాస్తవాలా ప్రజలారా మీరే చెప్పాలి. అండ్ ఇంకొక అంశం ఏంది అని అంటే ఉగాది తర్వాత కేసీఆర్ రోడ్ షో చేస్తాడట.